దేవునికి స్తోత్రం. ఈ దిన సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుడైన యెహోవా ఆశీర్వాద వాగ్దానం. దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను. రెండు సమూయేలు మూడో అధ్యాయం ఒకటో వచనం. ప్రియా సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవుడు సకల ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించగల గొప్ప దేవుడు, సర్వాధికారైన దేవుడు, ఆమేనని వాడు, సత్యాసాక్షి. ఆయనే మన పక్షాన కార్యాభివృద్ధిని చేసి కార్యసాధకుడైన కృప చూపించే కృపామయుడు, దయ చూపించే దయాదాక్షిణ్యపూర్ణుడు ఆయనే. ఆయన ద్వారా మన జీవితములకు జయము, విజయము, ఆనందము, ఆదరణ, సంరక్షణ కలుగుచున్నది. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను ఆనంద తైలంతో అభిషేకించుటకును, నీకు నాకు స్తుతి వస్త్రము ధరింపచేయుటకును వచ్చిన మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడైన మనందరినీ అంతకంతకే అభివృద్ధి పరచగల గొప్ప దేవుడు. సౌలు దావీదును ఇద్దరును అభిషేకించబడిన వారు. ఇశ్రాయేలును నలభై సంవత్సరముల కాలం పాలించారు. అయినను దావీదు బలమునొందెను, సౌలు కుటుంబీకులు బలహీనులైరి. దావీదు బలం పొందుట యొక్క రహస్యం ఏమిటంటే దేవుని బిడ్డలారా, సౌలు బలహీనుడగుటకు కారణం ఏమిటి? ఈ విషయాన్ని మనం గుర్తించాలి. మన దేవుడు సమస్త కార్యములకు కార్యసాధకుడు, కృప చూపించగల కృపామయుడైన దేవుడు. ఆయనందు నిరీక్షణ విశ్వాసం కలిగినప్పుడు ఆయన అద్భుతమైనటువంటి కార్యాభివృద్ధి మన జీవితంలో జరుగుచున్నది. మనలను మనము సంరక్షించుకుందుము, ప్రభువునందు బలం పొందుదాం. ప్రభువుకు విధేయులైనప్పుడు బలమునందుతాం, అవిధేయులైనప్పుడు బలహీనం అవుతాం. అమాలేకీయులను బొత్తిగా నిర్మూలన చేయమని సౌలు ఆజ్ఞాపింపబడ్డాను. అయితే అలాగు చేయక కొవ్విన గొర్రెలను ఎడ్లను సౌలు తెచ్చుకొనెను. యెహోవాకు బలినర్పించుటకు మంచి వాటిని తెచ్చున్నట్లుగాను మిగిలిన వాటినన్నిటినీ నిర్మూలం చేసినట్లుగా చెప్పాను. అయితే ప్రవర్తకు సమూయేలు ద్వారా యెహోవా ఆజ్ఞను నీ విసర్జించితివి గనక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెనని దేవుడు తీర్పు ఇచ్చాడు. అప్పటి నుండి సౌలు బలహీనుడయ్యాడు. గొలియాతును ఎదుర్కొనే ధైర్యం అతనికి లేకపోయింది. దేవుని ఎడల ఆసక్తి గల దావీదు భయపడక గొలియాతును ఎదుర్కోగలిగాడు. యెహోవా కత్తి చేతనైనను ఈటి చేతనైనా రక్షించేవాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందరు. యుద్ధం యెహోవాదే, ఆయన మిమ్మను మా చేతికి అప్పగించునని చెప్పాను. ప్రియులారా, మన దేవుడు మనకు జయమిచ్చే దేవుడే. దేవునియందు మీరు విధేయత కలిగి ఉండండి. అవిధేయులమైనప్పుడే మనం బలహీనం కాగలుగుతున్నాం. దేవునిలో దేవుడితో మనం కొనసాగుదాం. అశాశ్వత ఈ లోకాన్ని మీరు ప్రేమించక శాశ్వతమైన దేవుడి వైపు చూడండి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి. దేవుని బిడ్డలారా, బలంపై బలము మనం నొందగలదు.
కృప వెంబడి కృపను, పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతను పొందగలదు. అంతేకాదు, మహిమ నుండి అధిక మహిమను మనం పొందుకోగలదు. రూపాంతరం చెందవలనని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఇదే క్రైస్తవ జీవితం యొక్క ఆత్మీయ ఎదుగుదల. కాబట్టి జీవముగల దేవుని బిడ్డ కొంత బలము, కొంత కృప, కొంత పరిశుద్ధత, కొంత మహిమతో సంతృప్తి చెందక రాకడలో కొనుపోబడి వరకు అంతకంతకు బలము, కృప, పరిశుద్ధ, మహిమను పొందుచూ సాగిపోదాం. మన దేవుడు మన జీవితంలో గొప్ప ఉన్నతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు ఆయనే. ఆయనకు ఆయనే సాటి. ఆయన అద్భుతమైనటువంటి ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. దేవుని స్తుతించిన కొలది ఆయన మధురమైన ప్రసన్నత మిమ్మలను స్వస్థపరుస్తుంది, కార్యం చేయగలుగుచున్నది. దేవుని స్తు స్తుతించడం ద్వారా ఆశీర్వాదములు వచ్చును. స్తుతించిన కొలది దేవుని శక్తి మనల్ని ఆవరిస్తుంది. దేవదేవుని బిడ్డలారా, ప్రభుని మనం స్తుతించి ప్రభుని మనం మహింపరుద్దాం, ఘనపరుద్దాం, అభివృద్ధి చెందాం, విస్తరిందాం. దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో నిత్యం నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సకలాశీర్వాదాలకి కారకుడమైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామంలో నీ దినదాసుని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ దిన ఈ వాగ్దానం చేత మీ బిడ్డలందరినీ బలపరచండి నాయన. అంతకంతకు బిడ్డలందరినీ అభివృద్ధిపరచండి, విస్తరింపచేయండి, ప్రబలింప చేయగల గొప్ప దేవుడు నీవే. ఆత్మీయ జీవితంలో బిడ్డలను బలపరచండి, ఆధ్యాత్మిక బిడ్డలను విస్తరింపచేయండి, ఫలింపచేయండి. ఐదారోగ్యాలు ప్రశాంతించి జయ విజయం దయచేసి మేలుతో నీ బిడ్డలను బలపరిచి శోధ నుండి కీడు నుండి మీ బిడ్డలను మమ్మల్ని అందరినీ తప్పించి రక్షించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.